Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం నాడు ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బెంగళూరు బీటీఎం సాయి మందిర లీలలు మన సత్సంగనిధి రచయిత శ్రీ యలవర్తి శేఖరరాజు గారికి భక్తులు వివరించిన అద్భుతమైన లీలలు మీకు అందిస్తున్నాను. శ్రీమతి మాళవిక అయ్యంగార్ గారి అనుభవం.
భజరే మానస గురు చరణం దుస్తర భవసాగర తరుణం. గురు మహారాజ్ గురు జయ జయ గురు మహారాజ్ గురు జయ జయ సాయినాథ సద్గురు జయ జయ సాయినాథ సద్గురు జయ జయ.
మాది చెన్నై. మా వారి ఉద్యోగరీత్యా పూణేలో ఉండేవారం. మేము పూణేలో ఉండగా నాకు విపరీతముగా కడుపులో నొప్పి వస్తూ ఉండేది. ఏమైనా తింటే భరించలేనంతగా కడుపులో నొప్పి వచ్చేది. పూణేలో, ముంబైలో పెద్ద పెద్ద డాక్టర్లకి చూపించి వారు చెప్పిన అన్ని పరీక్షలు చేయించుకున్నాను. కానీ డాక్టర్లు నొప్పి ఎందుకు వస్తుందో నిర్ధారించలేకపోయారు. నా బాధ రోజురోజుకు ఎక్కువైపోతోంది. అదే సమయంలో మా వారికి బెంగళూరుకి ట్రాన్స్ఫర్ అయ్యింది. బెంగళూరుకు వెళ్లే ముందు చెన్నై వెళితే అక్కడ ఉన్న ఒక పేరు ప్రఖ్యాతులుగాంచిన గైనకాలజిస్టు అన్ని పరీక్షలు చేసి శస్త్రచికిత్స చేయాలన్నారు. సెప్టెంబరు మూడో వారంలో సర్జరీ చేస్తాను, అప్పటి వరకు మందులు వాడమన్నారు. ఆ మందులు వాడినా ఏ ప్రయోజనం కనిపించలేదు. నేను మా అత్తగారితో కలిసి ఆగస్టు మొదటి వారంలో బెంగళూరుకు వచ్చేశాను. ఆగస్టు పద్దెనిమిదవ తేదీన ఒక స్నేహితురాలు కలిసి బీటీఎం సాయిబాబా ఆలయంలో రేపు విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది అని చెప్పారు. ఆలయం శ్రీ సురేష్ గారు, శ్రీ అశోక్ కుమార్ బొమ్మారి గారు, శ్రీ శేఖర్రాజు గారు, శ్రీ కృష్ణకుమార్ గారు మరియు శ్రీ కృష్ణంరాజు గారి పర్యవేక్షణలో మందిరం నిర్మించబడింది.
మా అత్తగారు రేపు విగ్రహ ప్రతిష్టకి మనం కూడా వెళదాము అన్నారు. ఈ బాధతో నేను రాలేను అన్నాను. మరుసటి రోజు మా అత్తగారి బలవంతం మీద నేను కూడా ఆలయానికి వెళ్ళాను. ఆలయంలో చాలా రద్దీగా ఉంది. నేను లోపలికి వెళ్ళలేక నందీశ్వరుడి వద్దే నిలబడి బాబా విగ్రహం వైపు కన్నార్పకుండా దీక్షగా చూస్తూ ఉన్నాను. అంతలో భక్తులు బాబాగారి అన్నప్రసాదం తప్పక స్వీకరించి వెళ్ళవలసినది అని కార్యకర్తలు చెప్తున్నారు. నేను బాధతో నిలబడలేకపోతున్నాను. అంతలో మా అత్తగారు వచ్చి మనం కూడా భోజనం చేసి వెళదాము అన్నారు. నాకు బాధ చాలా ఎక్కువగా ఉంది, నిలబడలేకపోతున్నాను. భోజనం చేస్తే ఇంకా ఎక్కువ అవుతుంది, వెంటనే ఇంటికి వెళ్ళిపోదాము అన్నాను. అప్పుడు మా అత్తగారు, బాబా ప్రసాదం కదా, ఒక్క ముద్ద తిను అని బలవంతం చేశారు. మేమిద్దరం ప్రక్కప్రక్క కుర్చీలలో కూర్చున్నాము. కార్యకర్తలు పదార్థాలు ఆకులలో వడ్డిస్తున్నారు. నేను వద్దంటున్న నా ఆకులో కూడా అన్ని రకాలు వడ్డించారు. ఒక్క ముద్ద తిందామనుకున్న దానిని నాకు తెలియకుండానే వడ్డించిన పదార్థాలన్నీ పూర్తిగా తినేశాను. భోజనం పూర్తయ్యేసరికి నాకు నొప్పి పూర్తిగా తగ్గిపోయింది. మా అత్తగారు నాకేసి ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఒక్క ముద్ద తినలేక తింటేనే భరించలేని నొప్పి వచ్చేది, అటువంటిది వడ్డించిన అన్ని రకాలు పూర్తిగా తినినా నొప్పి రాలేదు. సరికదా ఈ భోజనం ఔషధంలా పనిచేసి ఉన్న నొప్పి కూడా పూర్తిగా తగ్గిపోయింది. ఇది సాయిబాబా మహత్యం అని వేరే చెప్పాలా? సెప్టెంబర్ మొదటి వారంలో చెన్నై వెళ్ళి డాక్టరు దగ్గర చూపించుకుంటే సర్జరీ అవసరం లేదన్నారు. ఆగస్టు పంతొమ్మిదవ తేదీ నుండి బాబా అనుగ్రహం వల్ల నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను. ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన రోజున బీటీఎం సాయిబాబా అనుగ్రహించిన మహత్తరమైన అద్భుతం. శ్రీ సాయిబాబా ఆలయం బీటీఎంలో నిర్మించి మా వంటి భక్తులందరికీ బాబా అనుగ్రహం ప్రసాదించేలా చేసిన ఆలయ కమిటీ వారికి నా కృతజ్ఞతాభి వందనములు. నమ్మిన వారిని సాయిబాబా ఏ రకంగా కాపాడుతారు, తనకి అనుబంధం ఉన్న వాళ్ళని ఏ రకంగా దగ్గరికి చేరదీసుకుంటారో ఎవ్వరం కూడా చెప్పలేము. అటువంటి సాయిబాబా యొక్క అద్భుత లీలలను, ఇది కథ కాదు, ఇది వాస్తవం. నిజంగా మీకు మనసుకి నచ్చినట్లయితే తప్పకుండా ఎక్కువ మందికి ఈ కథను షేర్ చేసి బాబావారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
భజరే మానస గురుచరణం దుస్తర భవసాగర తరుణం. భజరే మానస గురుచరణం దుస్తర భవసాగర తరుణం. గురు మహారాజ్ గురు జయ జయ, గురు మహారాజ్ గురు జయ జయ, సాయినాథ సద్గురు జయ జయ, సాయినాథ సద్గురు జయ జయ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.